అశ్విని నక్షత్ర జాతకులు చాలా చురుకైన వారు, అందంగా ఉంటారు, మంచి దేహదారుఢ్యం కలిగి ఉంటారు. ఆరోగ్యానికి ఆడంబరాలకు ప్రాధాన్యతనిస్తారు. ఏ పని రేపటికి వాయిదా వేసే అలవాటు వీరికి ఉండదు. నరుగులిలోనూ కొన్ని విశిష్టలతో ప్రత్యేకించి కనిపిస్తారు. అంటే ఒక ప్రత్యేకంగా కనపడాలనేటువంటి ఆలోచన ధోరణితో ఉంటారు. కాలంతో పోటీ పడి పనిచేసేటువంటి తత్వం కలిగి ఉంటారు. అయితే కొంత మాట నిలకడ అనేటువంటిది తక్కువగా ఉంటుంది. చెడు మాటలు త్వరగా వింటారు. పొగడ్తలకు లొంగిపోతూ ఉంటారు. ఎవరిని అంత సులువుగా కూడా నమ్మరు. తమ పని తాము చేసుకుంటూ పోతూ ఉంటారు. ఒకరి చేతి కింద పనిచేసే ఆలోచన అస్సలు ఉండదు. వారి సొంతంగా ఏ పనైనా చేయాలనేటువంటి లక్ష్యంతో ముందుకెళ్తూ ఉంటారు. వీరికి విద్య వినయ విధేయతలు అధికంగా కూడా ఉంటాయి. చదువుతో పాటు ఇతర విద్యలు తెలుసుకోవాలనేటువంటి ఉత్సాహంతో కలిగి ఉంటారు. ఏ రంగంలో ఉన్నప్పటికీ పోటీపడి అభివృద్ధి సాధించడం ఈ అశ్విని నక్షత్ర జాతకుల యొక్క లక్షణం. మాటకారితనం, సమయోచిత నిర్ణయం వీరి ప్రత్యేకత. దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. పది మందికి ఉపయోగపడేటువంటి విషయాల్లో చొరవ చూపిస్తూ ఉంటారు. అశ్విని నక్షత్ర జాతకులు ఇవన్నీ కూడా గమనించి జాగ్రత్తగా మీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకొని వెళ్తారని ఆ భగవంతుడి అనుగ్రహం చేత అశ్విని నక్షత్ర ఫలితాలన్నీ కూడా మీకు అందజేస్తూ ఉన్నాం.